Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే ఢిల్లీకి పయనమైన విషయం తెలిసిందే. అక్కడ బీజేపీ పెద్దలతో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆ పార్టీతో పొత్తు, సీట్ల సర్దుబాటు అంశంపై చర్చ జరిగింది. రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్ మరికొన్ని రోజుల్లోనే వెలువడే అవకాశం ఉండడంతో పొత్తుపై స్పష్టత తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు భావించిన విషయం తెలిసిందే. బీజేపీకి మిత్రపక్షంగా ఉన్న జనసేన దాదాపు ఏడాది నుంచి తెలుగుదేశంని ఎన్డీఏలో చేర్చాలని ప్రయత్నిస్తోంది. ఈ విషయంపై పలుమార్లు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పెద్దలతో మాట్లాడారు. కానీ బీజేపీ నాయకులు పొత్తు విషయంపై ఎటూ తేల్చడం లేదు. ఇటు ఏపీలో జనసేన, టీడీపీ కలిసి పనిచేస్తాయని, ఉమ్మడిగా ఎన్నికలకు వెళ్తాయని గతంలోనే స్పష్టమైంది. ఆ రెండు పార్టీల మధ్య సీట్ల పంపకాలపై చర్చలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు ఏపీ మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారి మధ్య భేటీ జరిగింది. అయితే ఇందులో జనసేనకు ఇరవై ఎనిమిది సీట్లు ఇవ్వాలని టీడీపీ నిర్ణయించింది. కానీ దానిని జనసేన తిరస్కరించిందని వార్తలు బయటకు వచ్చాయి. తమకు నలభైకి పైగా సీట్లు కావాలని పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టారని తెలిసింది. అయితే కాస్త అటు ఇటు అయినా టీడీపీతోనే ఎన్నికలకు వెళ్తామని, జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించడమే తన లక్ష్యమని గతంలో పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఆ రెండు పార్టీలు పొత్తుతోనే ఎన్నికలు వెళ్తాయని స్పష్టమైన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా ఏపీ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి కోసమే స్పష్టంగా ఈరోజు ఆంధ్రలో కూటమికి వెళ్తున్నాం, ఆయనే సీఎం అభ్యర్థిగా ఉండాలి మా కోసం, ఇదే బలమైన కోరిక అంటారట పురంధరేశ్వరి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు రాష్ట్రాల్లో.